Manchu Vishnu dream ప్రాజెక్టుగా రూపొందిన pan India movie Kannappa June 27న గ్రాండ్గా విడుదలైంది. బాలీవుడ్ దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో రూపొందిన ఈ పీరియాడికల్ డ్రామా మీద మొదటి నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. మోహన్ బాబు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ చిత్రంలో మంచు విష్ణుతో పాటు ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్, మధుబాల వంటి స్టార్స్ కీలక పాత్రలో నటించడం సినిమాపై హైప్ను మరింత పెంచింది. న్యూజిలాండ్లో భారీ షెడ్యూల్తో సినిమాను తెరకెక్కించిన విష్ణు విఎఫ్ఎక్స్ పరంగా కూడా ఏమాత్రమూ రాజీ పడకుండా ఎంతో శ్రమించారు. టీజర్, ట్రైలర్తోనే మంచి బజ్ తెచ్చుకున్న ఈ మూవీపై మొదటి రోజు టాక్ కూడా బలంగా నిలుస్తోంది. ప్రత్యేకించి సినిమా సెకండ్ హాఫ్కు నెటిజన్లు భారీగా స్పందిస్తున్నారు. ట్విట్టర్ వేదికగా సినిమా చూసిన ప్రేక్షకులు తమ అభిప్రాయాలను వెల్లడి చేస్తూ ఫస్ట్ హాఫ్ యావరేజ్ కానీ సెకండ్ హాఫ్ ఓ బ్లాక్ బస్టర్ ఫీలింగ్ ఇచ్చింది. Prabhas entry గూస్ బంప్స్ తెప్పించింది. BGM, visuals, New Zealand locations cinema స్థాయిని మరింతగా పెంచేశాయి. చివర్లో Manchu Vishnu అద్భుతంగా నటించాడు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. భక్తి రసంతో నిండిన ఈ చిత్రానికి కలెక్టర్ హిట్ అనిపించేలా అభిమానుల ఫీడ్బ్యాక్ కనిపిస్తోంది. ముఖ్యంగా చివరి 20 నిమిషాలు మేకింగ్ పరంగా ఎమోషనల్గా ఓ మరో లెవెల్ అనిపిస్తాయంటూ పాజిటివ్ వర్డ్ ఆఫ్ మౌత్ నట్టింట వైరల్ అవుతోంది. ఇక ఈ టాక్ ప్రభావంతో Kannappa ఓ వీసా హిట్గా నిలుస్తోందా, బాక్స్ ఆఫీస్ వద్ద ఏ మేర విజయవంతమవుతోంది అన్నది వేచి చూడాలి.